నమస్కారం, నా పేరు రోసిరెడ్డి. మాది అనంతసాగరం మండలం అమ్మ వెంగ వెంగంపల్లి గ్రామ కాపురస్తున్నాం.
Andhra
నేను గత సంవత్సరం అనంతసాగరం మండలం ఎనభై అమాంచివాడ రెవెన్యూలో పొలంలో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు సర్వే నెంబర్లో ఇరవై ఆరు రిజిస్ట్రేషన్ ఇరవై ఆరు రిజిస్ట్రేషన్లు పది ఎకరాల ఎనభై ఏడు పొలం ఎనభై ఏడు సెంట్లు భూమి విస్తీర్ణం కొనుగోలు చేశాను.
eight double zero
నా నా భార్య బుట్టిడి పద్మావతి గారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయబడింది.
eight five
ఈ పొలాన్ని ముత్తుకూరు మండలం ముత్తుకూరు గ్రామంలో ముత్తుకూరు మండలం ముత్తుకూరు గ్రామం వాస్తవ్యుడు సన్నారెడ్డి సాయితేజ గారికి కౌలుకి ఇచ్చాను.
seven four double zero nine double four
ఇచ్చి ఇస్తే అతను ఈ నెల ఐదో తారీఖున ఆ పొలంలో
one six one six seven five nine
రాళ్ళు ఫినిషింగ్ రాళ్ళు బాతాడు. finishing రాళ్ళు బాతితే అది మా కోర్టు ఆర్డర్ మీద, కోర్టు కేసు ఉంటే కోర్టు ఆర్డర్ మీద నాకు
seven five nine పది వచ్చింది.
వచ్చింది.
డిగ్రీ degree వచ్చింది.
Krishnarao nine six
నా కోర్టు ఆర్డర్ మీద డిగ్రీ వచ్చింది. దాన్ని దాని ద్వారా మేము చెరువు ప్రవేశించాం.
five two eight five two eight nine two nine two triple nine
అప్పుడు గాలిపోయిన రమణయ్య, గాలిపోయిన నాగేంద్ర, గాలిపోయిన కిషోరు, మేకల అశోకు, మునిపెంట రమణారెడ్డి, మునిపెంట శ్రీనివాసరెడ్డి, చీర్ల Vengaiah, గ్రామ సర్పంచ్ నల్లొక శేషయ్య, రేవు తిరుపలు, వీళ్ళు తొమ్మిది మంది పోయేసి అతని మీదకి కొడతాం, చేస్తాం, చంపేస్తాం అని చెప్పి గడప పొడి చేస్తాం, నరికేస్తాం, చంపేస్తాం అంటూ చెప్పేసి అతను భయభ్రాంతికి గురి చేసి ఆ రాళ్ళని ఎరగొట్టారు.
five two eight Bala six three zero four six eight six eight one four six nine.
ఆ రాళ్ళు విలువ లక్ష రూపాయలు. దానికి సంబంధించి మేము అనంతసాగరం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి దగ్గర మేము రిపోర్ట్ చేసాం.
ఊరికి ఇచ్చి పంపించేసి ఇంకా మీరు మీరు పెడతారు యాడ్ నేనే నేనే పంపిస్తాను.
రిపోర్ట్ చేస్తే దానికి సంబంధించి కేసు తీసుకోవాలి. దాని దాని గురించి మేము ఐజీ గారికి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి,
ఫోన్ చేసి ఇది మూలంగా
డిఎస్పి గారికి, సిఐ గారికి, ఎన్ఎస్ఆర్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి కూడా రిజిస్టర్ పోస్ట్ పంపించేసాం. అందరికీ ఆరు మందికి పంపించేసాం.
హ్మ్.
ఫోన్పే మొబైల్ ఎవరన్నా
ఇప్పుడు ప్రస్తుతం నేను చెప్పిన తొమ్మిది మంది ఇదంతా ఎందుకు రోజు చంపేసి పోతుంది
వస్తే
హ్మ్.
అని ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి.
కనబడి ఇప్పుడు ఒకడు వస్తాడు రమ్మంటాడు, లేకపోతే రెండు వస్తాడు, రాకపోతే ఫోన్ చేసి వాట్సాప్ పంపించి
కాబట్టి దయచేసి నాకు ప్రాణరక్షణ కల్పించండి. నన్ను ఏం చేస్తారు ఏమో తెలియదు. వీళ్ళందరికీ Atmakur circle inspector C I Gangadhar గారు Full support.
హ్మ్. ఓహో!
ఆ సిఐ గారికి, గాలిపోయిన రమణయ్య గారికి ఎంత లావాదేవీ ఉందో మనకు తెలియదు.
హ్మ్.
నేను అన్నీ పంపుతాను.
అవినీతికి పాల్పడుతున్నారో ఏంది తెలియదు, బంధువులు అనుకున్నారో తెలియదు, ఏ విధమైన సంఘటన మాకు తెలియదు. కానీ సిఐ గారు వాళ్ళు ముఖ్యంగా సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
మమ్మల్ని కూడా కొంచెం అవసరం ప్రత్యేసి ఎస్ఐ గారిని కేసు కూడా ఛార్జ్షీట్ ఛార్జ్షీట్ కట్టొద్దు, వాళ్ళకి కేసు తీసుకోవద్దు అని సిఐ గారు
హ్మ్.
ఒత్తిడి చేస్తున్నారు. కాబట్టి దయచేసి నాకు ఆత్మరక్షణ కల్పించవలసిందిగా
ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఏందంటే, ఇప్పుడు మీ
ఐజీ గారికి రిపోర్ట్.
ఓకే టీ
ఎంఆర్ఓ గారు
హ్మ్.
ఈ పొలం సంబంధించి ఎంఆర్ఓ గారు బుట్టిరెడ్డి పద్మావతి గారి పొలం అని ఇచ్చిన స్టేట్మెంట్.
చూపిస్తాం.
ఈ ఈ పది ఎకరాల ఎనభై ఏడు సెంట్లు విస్తీర్ణానికి సంబంధించి వన్ బి అడంగల్ వన్ బిది అందులో మొత్తం ఏ టు జెడ్ ఎల్పిఎం నెంబర్లే.
ఎల్‌పి నంబర్‌లే.
పదహా ఇరవై ఆరు రిజిస్ట్రేషన్లు, ఇరవై ఐదు సెంట్లు, ఇరవై ఐదు సెంట్లు, ఇరవై ఐదు సెంట్లు, యాభై సెంట్లు, ఎకరా ఎల్బీ నెంబర్లు ఏ టు జెడ్.
హ్మ్. ఎల్‌పి నంబర్‌లో కూడా మీకే వచ్చింది.
అదే అదే
ఫస్ట్ ఇది నా పొలం నుంచి వన్ బై
కొంచెం దూరం పెట్టు, గ్యాప్.
ముందు నా పని జరిగింది సార్.
మీరే రాసి
జరుగునా?
ఫస్ట్ పొలం కొన్నప్పుడే నా మీద దౌర్జన్యానికి వచ్చినారు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టున ఒక కేసు పెట్టున్నాం, దాని ఎఫ్ఐఆర్ అయింది, దాని ఇన్ఫో ఛార్జ్షీట్ కట్టలా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అప్పటి నుంచి నన్ను ఏ విధంగా చేయాలని, నన్ను నన్ను హత్య చేయాలనేది వాళ్ళ ఆలోచన.
ఓకే. ఓకే.
నేను దాని భయపడి నేను ఎవరికో కౌలుకిస్తే అతను కూడా చంపేస్తామంటూ అతన్ని బెదిరించి ఈ విధంగా చేస్తున్నారు.
ఎస్పీ గారిని కలిసారా?
ఎస్పీ గారికి రీస్పోర్ట్ పోస్ట్ ద్వారా పంపించాం,
ఒకసారి వెళ్ళి కలవచ్చు కదా డైరెక్ట్‌గా.
కలుస్తాం.
ఒకసారి వెళ్ళి కలవ మీకు కలిసిన మీకు జరిగిన సమస్య ఏంటని చెప్పండి.
సరే
ఇటు సీఐ గారు వచ్చేస్తున్నారు.
సరే. ల్యాండ్ సమస్య సార్, ల్యాండ్ సమస్య.
అదే అదే.
నేను ఏదో కష్టపడి పది రూపాయలు సంపాదించి పొలం కొనుక్కున్నా, మా భార్య మీద కొన్నా
హ్మ్.
జేసీ గారిని కలిసారా?
సార్.
జేసీ గారిని.
జేసీ గారిని కలవలేదు.